ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కూడా ఉంది. దీని ధర ఏందో చూద్దాం. మరి ఎక్కడి నుంచి వచ్చిండ్రో అడుగుదాం మళ్ళీ. ఏ ఊరు మనది? ఆళ్ళగడ్డ నుంచి వచ్చిండ్రట, నంద్యాల జిల్లా. ఎన్ని పళ్ళ కోడ ఇది? ఆరు పళ్ళ కోడేనంట ఫ్రెండ్స్. ఇది ఎటు సైడ్ పోయింది పని? లెఫ్ట్ సైడ్ అయితే పని పోతుందంట. రేట్ ఎంత అంటున్నారు ఇప్పుడు? ఒకటి ఇరవై రేటు చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా మళ్ళా? తొంభై ఐదు వేలు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? లక్ష పదివేలు అయితే ఇస్తారు. రెండు సైడ్లో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ అయితే బాగా పోతుందట. ఎవరికైనా నచ్చితే. హైట్ ఎంత ఉంటుంది ఇది? అరవై సైజ్ అయితే ఉందంట. సేద్యమే చేసిందా ఇంకేమైనా ఉందా? బండ ఉందా? ప్రాక్టీస్ ఓకే, సేద్యమేనా? సేద్యం కూడా బాగానే చేస్తుంది. ఏం పేరు నీ పేరు? సప్తగిరి అంట రైతు పేరు. దస్తగిరి అంట. నెంబర్ చెప్పండి నీది ఒకసారి. Six three zero three zero nine zero seven three zero. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ దస్తగిరిని కాంటాక్ట్ చేయొచ్చు. పొడుస్కం తనుకం ఏమనుందా? పొడుస్కం తనుకం. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.